బీఆర్ఎస్ నాయకులకి నేను ఒకటే చెప్తున్నాను, రాబోయే రోజుల్లో ఇక్కడ మన పార్లమెంట్ నుంచి బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి ఎవరైనా కూడా అత్యధిక మెజార్టీతో గెలుస్తారు. పది నుంచి పన్నెండు సీట్లు మనకు ఎంపీ సీట్లు కూడా గెలుస్తున్నాము. మీరు ఈరోజు మునిగిపోయి పడవలోకి వెళ్ళి జాయిన్ అయ్యి రెండు పడవలు బీఆర్ఎస్ కాంగ్రెస్ కూడా మునిగిపోయి పడవలు అని చెప్పేసి తెలిసి కూడా మీరు మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళి జాయిన్ అయ్యి ఇక్కడ చేసినటువంటి మళ్ళీ అక్కడ కూడా కప్పుపుచ్చుకోవడం కోసం వెళ్ళటం కోసం అనేది అది సమంజసం కాదు. ఉత్సాహం ఉన్న ప్రజాసేవ చేయాలనుకున్న కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరైనా ఉంటే బీజేపీలోకి మేము తలుపులు తెరిచి ఉంచాము, రండి, ఆహ్వానిస్తాము. ఖచ్చితంగా అందరికీ కూడా పదవులు దక్కితే రాబోయే రోజుల్లో ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు, సర్పంచ్లు, వార్డు నెంబర్లు కానీ నుంచి ఖచ్చితంగా బీజేపీ నుంచి మేము కార్యకర్త నెంబర్లను నిలబెట్టి గెలిపించుకునే సత్తా మా బీజేపీకి ఉంది. ఈసారి మీరు బీజేపీలోకి రండి, న్యాయబద్ధమైన పాలన ప్రజలకు అందిద్దాము. అభివృద్ధి పాలనలో నడుస్తున్నటువంటి ఈరోజు దేశంలో అదే భాగంలో ఈరోజు మన బాన్సువాడ కాన్స్టిట్యున్సీని కూడా అభివృద్ధి పరం చేద్దామని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులకి ఈ సందర్భంగా చెప్తున్నాను. రాబోయే రోజుల్లో మీరు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి చేరి ఏదో ఉద్ధరించుతాము, అక్కడ ఏదో చేద్దామంటే అది మునిగిపోయి పడవది. తాత్కాలికంగా ఈరోజు రాష్ట్రంలో పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పాలనకి స్వస్తి పలికే రోజులు రేపు ఎంపీ గెలవగానే ఎంపీలు అయిపోయి ఎలక్షన్ అయిపోయిన తర్వాత కింద స్థాయి నుంచి కూడా పరిపాలించేది బీజేపీ పార్టీయే, అది గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా మీరు ఇరవై తొమ్మిదో తారీఖున మన బాన్సువాడ కాన్స్టిట్యున్సీకి మన పార్లమెంట్ అభ్యర్థి కిషన్ రెడ్డి గారు, రాష్ట్ర నాయకులు, మంత్రివారు పర్యటనలకు వస్తున్నారు బస్సు యాత్రలో. ఈ సందర్భంగా మీరందరూ కూడా అత్యధిక మెజార్టీతో వచ్చి జాయిన్ అవుతారని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.